అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. లోపల పేజీల్లో వార్తలు ఉన్నాయండి. ముందు కక్షలోకి EON ఉపగ్రహం, NNLV-D3 వాహన నౌక ప్రయోగం విజయవంతం, భూమి సముద్ర ఉపరితల గాలి తేమ విశ్లేషణలో కీలకం. ఓకే. నేడు రాష్ట్ర వ్యాప్తంగా వైద్య సేవలు బంద్ అండి. అత్యవసర సేవలకైతే మినహాయించారు. అంటే ఏదైనా అత్యవసర పరిస్థితి, ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అటెండ్ అవుతారు. మిగిలిన కార్యక్రమాలకు వైద్య సేవల కోసం అటెండ్ అవ్వరండి వైద్యులంతా కూడా. ఇది ఎందుకంటే కోల్కతాలో వైద్యురాలి ఎవరైతే హత్యకు గురయ్యారో నిరసనగా అనమాట, అంటే దారుణం చేసి చంపేశారు కదా, దానికోసం నిరసనగా వైద్య సేవలన్నీ బంద్ అండి. అమరావతిలో National Law University Bar Council of India Trust ఆధ్వర్యంలో ఏర్పాటు. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్, సీఎం చంద్రబాబులతో బీసీఐ ప్రతినిధుల భేటీ. అది పరిస్థితి. నెక్స్ట్, డయాఫ్రమ్ వాల్ నిర్మాణం మేఘాకే. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం చంద్రబాబు చర్చలు. ఉమ్మడిగా నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అడుగులు. పనిచేస్తున్న గుత్తేదారుకు అప్పగించడమే మంచిదన్న కేంద్ర మంత్రి. ఆ నిర్ణయానికే ముఖ్యమంత్రి మొగ్గు. నేడు ప్రధాని, హోం, ఆర్థిక శాఖ మంత్రులతో చంద్రబాబు సమావేశాలు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులను పాత కాంట్రాక్టు సంస్థ మేఘాకే అప్పగించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాథమిక అభిప్రాయానికి వచ్చాయి. శుక్రవారం కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం చంద్రబాబు జరిపిన భేటీలో దీనిపై చర్చించి ఏకాభిప్రాయానికి వచ్చినట్లు తెలిసింది. మేఘా సంస్థ 2022 నాటి ధరల ప్రకారమే 73,000 క్యూబిక్ మీటర్ల డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సిద్ధంగా ఉండటంతో ప్రభుత్వంపై అదనపు భారం పడదని, దీంతో పాటు కొత్తగా టెండర్లు పిలిచి కొత్త వారిని ఎంపిక చేసేందుకు పట్టే సమయాన్ని ఆదా చేయొచ్చని నిర్ణయించినట్లు సమాచారం. పాత గుత్తేదారుకు ఇచ్చేందుకు తాము సానుకూలంగా ఉన్న లిఖితపూర్వకంగా ఆదేశాలు ఏవీ ఇవ్వబోమని, ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విషయంలో తుది నిర్ణయమని కేంద్ర మంత్రి వెల్లడించినట్లు తెలిసింది. దీన్నే గోడ మీద పిల్లివాటం అంటారు. లిఖితపూర్వకంగా ఇవ్వచ్చు కదా, కేంద్రమే నిర్ణయించినట్లుగా. దీన్ని మరలా ఏదైనా తప్పు జరిగితే రాష్ట్ర ప్రభుత్వం మీద నెట్టొచ్చు అన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం మీద లాస్ట్కి వచ్చేసరికి ఒక మాట అన్నారన్నమాట. పెట్టుబడుల కోసం టాస్క్ ఫోర్స్. సీఎం చంద్రబాబుతో సమావేశమైన టాటా గ్రూప్ సంస్థల చైర్మన్, హాజరైన పలు దిగ్గజ సంస్థల ప్రతినిధులు. స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047 రూపకల్పనపై ప్రధానంగా చర్చ. 3.5 గంటల పాటు కొనసాగిన సమావేశం.
పారిశ్రామికంగా టాటా గ్రూప్ కానీ వస్తే మంచిదేనండి. మరొక వార్త చూస్తే జమ్మూ కాశ్మీర్లో మోగిన ఎన్నికల నగారా. సెప్టెంబర్ 18 నుంచి 3 దశల్లో పోలింగ్. దశాబ్దం తర్వాత జరగనున్న ఎన్నికలు. అక్టోబర్ 1న హర్యానా అసెంబ్లీకి, అదే నెల 4న ఫలితాలు. షెడ్యూల్ ప్రకటించిన కేంద్ర ఎన్నికల సంఘం. దీపావళి తర్వాత మహారాష్ట్రలో ఉత్తమ నటీనటుల ఎంపిక జరిగినట్లుందండి. జాతీయ ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి కాంతారాలో అద్భుత నటనకు గుర్తింపు. జాతీయ ఉత్తమ చిత్రం అట్టం అంటే మలయాళం. ప్రాంతీయ ఉత్తమ తెలుగు చిత్రంగా కార్తికేయ 2. సెలవులో కొందరు ఐపీఎస్లు, వారంతా వెయిటింగ్లో ఉన్నవారే. బదిలీ అయ్యి పోస్టింగ్ లేకుండా వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్ అధికారుల్లో ముగ్గురు 2-3 రోజుల సెలవులపై వెళ్లారు. ఒకరిద్దరు 15 నుంచి 20 రోజుల దీర్ఘకాలిక సెలవు కోసం ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నారు. వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్ అధికారుల్లో 16 మంది డీజీపీ కార్యాలయానికి రాకుండా ఇతరత్రా వ్యవహారాల్లో ఉంటున్నారన్న ఫిర్యాదుల నేపథ్యంలో వారందరినీ రోజు ఉదయం 10 గంటలకల్లా పోలీసు ప్రధాన కార్యాలయానికి వచ్చి హాజరు పట్టీలో సంతకం చేయాలంటూ డీజీపీ ద్వారకా తిరుమలరావు ఇటీవల ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. అయితే శుక్రవారం కొందరే హాజరయ్యారు, మరికొందరు ముందస్తు అనుమతి తీసుకొని రాలేదు. ముగ్గురు అధికారులు లాంగ్ వీకెండ్, వరలక్ష్మి వ్రతం నేపథ్యంలో 2-3 రోజుల సెలవు పెట్టారు. ఇది పరిస్థితి. పెట్టుబడుల కోసం టాటా టాస్క్ ఫోర్స్. కలంకిత అధికారుల కోసం గగ్గోలేందుకు? సాక్షి చైర్పర్సన్ వైఎస్ భారతిని నిలదీసిన వర్ల రామయ్య. చట్టాన్ని అతిక్రమించి నాటి సీఎం జగన్ మెప్పు కోసం అప్పటి ఎంపీ రఘురామకృష్ణరాజును దారుణంగా కొట్టి వీడియోలు తీసి పైశాచికానందం పొందిన ఐపీఎస్ అధికారిని వీఆర్లో పెట్టడం తప్ప. నిజమే కదా, వాళ్ళ మీద రాతలు రాశారు కదా సాక్షి, దాని గురించి అండి. జమ్మూ కాశ్మీర్లో మాగిన ఎన్నికల నాయకుడు డయాఫ్రమ్ వాల్ మేఘాకే ఓకే. పేదల అన్నంపై ఏటా రాయితీ 236 కోట్లు. 2 రోజుల్లో 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించిన ప్రభుత్వం రోజుకు రాయితీగా 76.75 లక్షలు వచ్చే 76.75 లక్షలు 78.75 లక్షలు వచ్చే నెలాఖరుకు 203కు చేరనున్న క్యాంటీన్ల సంఖ్య. అప్పుడు సబ్సిడీకి ఇవ్వాల్సింది 479 కోట్లకు పెరుగుదల. ఆర్థిక ఇబ్బందులున్న పేదల ఆకలి తీరుస్తున్న ప్రభుత్వం.
తొలి రోజు 93,000 మందికి ఆహారం. అట్టహాసంగా రెండో రోజు ప్రారంభమైన 99 అన్నా క్యాంటీన్లు. చంద్రబాబు హామీ ఇచ్చిన గంటలోనే ఆటో అందజేత. ముఖ్యమంత్రి అందించిన ఆటోతో రేసుపల్లి రజనీకాంత్. అమరావతిలో నేషనల్ లా యూనివర్సిటీ కృష్ణా చివుకులతో మాట్లాడిన చంద్రబాబు. మద్రాస్ ఐఐటికి 228 కోట్లు భారీ విరాళం ప్రకటించిన ఆ విద్యాసంస్థ పూర్వ విద్యార్థి, ప్రముఖ పారిశ్రామికవేత్త కృష్ణా చివుకులను ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోన్లో మాట్లాడి అభినందించారు. శుక్రవారం ఢిల్లీ పర్యటనకు వచ్చిన చంద్రబాబుకు విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు తాను ఇటీవల చెన్నైలో కృష్ణా చివుకులను కలిసిన విషయాన్ని చెప్పారు. దాంతో చంద్రబాబు వెంటనే ఆయనకు ఫోన్ చేసి అభినందనలు తెలిపారు. మీలాంటి తెలుగువారు ఇంత దాతృత్వాన్ని ప్రదర్శించడం చాలా గొప్ప విషయమని చెప్పారు. టాటా గ్రూప్ చైర్మన్తో మంత్రి లోకేష్ భేటీ. టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్తో రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి లోకేష్ భేటీ అయ్యారు. ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసేందుకు సచివాలయం వచ్చిన చంద్రశేఖరన్తో లోకేష్ ప్రత్యేకంగా సమావేశమై రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలు, ప్రోత్సాహకాలను వివరించారు. ప్రధానంగా IT, electronics, food processing, automobile, renewable energy, telecommunications, chemical manufacturings, ఆహార ఉత్పత్తుల రంగాల్లో అభివృద్ధి సాధించడానికి అన్ని వనరులున్నాయని పెట్టుబడులు పెట్టాలని కోరారు. రాష్ట్రంలో రాబోయే 5 ఏళ్లలో యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలనేది తమ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. మంచిది. నేల మీద నడుస్తా, నీళ్లలో ఈదేస్తా. ఒడిశాలో 13 జతల కాళ్ళ కొత్త ఉభయచర జీవి. ఒడిశాలోని బ్రహ్మపుర విశ్వవిద్యాలయం సాగర అధ్యయన విభాగం పరిశోధనలో కొత్త ఉభయచర జీవిని కనుగొన్నారు. 2023లో గంజాం జిల్లా రంభ పరిధిలోని చిలికా సరస్సులో గుర్తించిన ఈ జీవిని యాంఫిపాడ్గా వర్గీకరించారు. తర్వాత అధ్యయన విభాగానికి చెందిన సీనియర్ ఆచార్యులు శేషదేవ్ పాత్ర, గీతాంజలి భోయ్, యువ పరిశోధకుడు ఆర్ కిరణ్ కుమార్ ల్యాబొరేటరీలో ఈ జీవిపై పరిశోధనలు చేశారు. ఆ వివరాలను ఈ ఏడాది ఆగస్టు 3న న్యూజిలాండ్ అంతర్జాతీయ జర్నల్కు పంపించారు. నేల మీద నడుస్తుందంట, నేలలో ఈదేస్తుందంట అండి. సరే, ప్రత్యేకమైనటువంటి వార్తలు అయితే బ్రహ్మాండంగా ఏమి లేవు. కెంట్ వాటర్ ప్యూరిఫైయర్ గురించి రాశారనమాట. తరుగుతున్న ఇసుక నిల్వలు, పూడిక తవ్వకాలపై దృష్టి. 66 పాయింట్లలో 85 లక్షల టన్నుల నిల్వల గుర్తింపు.
జలవనరుల శాఖ ద్వారా తవ్వకాలను త్వరలో కసరత్తు. ఇసుక నిల్వలు తరుగుతున్నాయి అంటండి. దాని గురించి నేడు రాష్ట్ర వ్యాప్తంగా వైద్య సేవలు బంద్. కోల్కతా ఘటన బాధ్యులను కఠినంగా శిక్షించాలి. పంచాయతీరాజ్తో డ్వాక్రా సమన్వయం. కేరళ తరహా కుటుంబశ్రీ విధానం అమలుకు కేంద్రం మొగ్గు. తొలిగా రాష్ట్రం నుంచి 60 మండలాల ఎంపిక. 10 రోజుల పాటు ఏపీలో పర్యటించిన కేంద్ర బృందం. ఓకే. సర్వజన ఆసుపత్రుల్లో 30 నిమిషాల్లో ఓపీ సేవలు. వెల్లుల్లి కూరగాయే, సుగంధ ద్రవ్యంగా భావించలేం. మధ్యప్రదేశ్ హైకోర్టు ఆసక్తికర తీర్పు. ఇవి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి వార్తలు చూద్దాం. చంద్రబాబు తప్పిదం వల్లే వాల్ ఢమాల్. పోలవరం డయాఫ్రమ్ వాల్పై సిడబ్ల్యూసికి అంతర్జాతీయ నిపుణుల కమిటీ నివేదిక. 2017, 2018లో ఈసీఆర్ఎఫ్ డ్యామ్ గ్యాప్ 2లో డయాఫ్రమ్ వాల్ మీదుగా వరద ప్రవాహం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చేసినటువంటి తప్పు వల్లే డయాఫ్రమ్ వాల్ పడిపోయింది అన్నట్లుగా వీళ్ళు చెప్తున్నారండి. వీళ్ళ ఏడుపు కొట్టు రాతలు ఇవన్నీ కూడా ఎలాంటివో మీకు అందరికీ తెలిసిందే కదా. పక్కా స్క్రిప్ట్, దోపిడీ కిక్. మద్యంలో భారీగా దండుకునేందుకు సర్కారు పెద్దల ఎత్తుగడ. ఎక్సైజ్ శాఖకు మట్టి అంటకుండా ఏపీయుఐఏఎంఎల్ ద్వారా తతంగం. టీడీపీ నేతల లిక్కర్ సిండికేట్కు తలుపులు బార్ల. కన్సల్టీస్కి మద్యం విధానం రూపకల్పన బాధ్యత. చంద్రబాబు మార్క్ నిబంధనలతో టెండర్ల ప్రక్రియ. అస్మదీయ కన్సల్టెన్సీ ఎంపికయ్యేలా అర్హత నిబంధనలు. మద్యం కుంభకోణం యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి చేసినంత కుంభకోణం ఎక్కడా జరగలేదు వాస్తవానికి. ఢిల్లీ కుంభకోణానికి మించి చేశాడు. అది కానీ బయటకు వస్తే చాలా బాగుంటుంది. దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి, పెట్టకపోతే కష్టం. భారతి ఇలాంటి తప్పుడు రాతలతోటి జనాల్ని తప్పుదారి పట్టించొద్దనేది నా యొక్క ప్రజలందరి తరపున నా విజ్ఞప్తి. సుప్రీం తీర్పులకు ఈసీ వక్రభాష్యం. స్వల్పవేతన జీవులే సింహభాగం. బాబు తప్పిదం వల్లే వాల్ ఢమాలా అంట. ఓకే, డయాఫ్రమ్ వాల్కు మళ్ళీ నిధులు ఇవ్వండి. రాష్ట్రంలో 10 మంది ఐపీఎస్ అధికారుల బదిలీ, మంచిదే కదా.
మరో మహమ్మారి. ఇప్పటికే ఆఫ్రికా దేశాలను చుట్టేసిన ప్రమాదకర మంకీపాక్స్ వైరస్. దశాబ్దాల నిర్లక్ష్యం నేడు ప్రాణాంతకంగా మారిన వైనం. ఇంకో వైరస్ అంటండి బాబు. సహచరులే కీచకుల వైద్యురాలిపై ఘాతుకంలో కొందరు డాక్టర్ల ప్రమేయం. అనుమానం వ్యక్తం చేసిన బాధితురాలి తల్లిదండ్రులు. సిబిఐ దర్యాప్తులో కొన్ని పేర్లు బయటపెట్టిన వైనం. అంటే డాక్టర్లే ఇందులో ఈ కుట్రలో భాగం ఉన్నారంటే మరి దాన్ని ఆలోచించుకోవాలి కదా. ఇక నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. కెరీర్ కొనసాగింపుపై వినేష్ మనసు మార్చుకున్నట్లుందండి. రెండు రాష్ట్రాల్లో ఎన్నికల నగారా, పెట్టుబడుల సాధనకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్. ఇది ఆల్రెడీ మాట్లాడాం. ఆటవిక రాతలు, ఐఏఎస్ ఐపీఎస్లకు అవమానమట. 2 నెలలుగా పోస్టింగ్ ఇవ్వలేదంటూ ఏడుపు. 5 ఏళ్లలో జగన్ చేసిన నిర్వాకం ఏంటి? చెప్పింది వినకుంటే శంకరగిరి మాన్యాలే. అన్నా అంటూ సీఎస్గా ఉన్న ఎల్విన్ ఏం చేశారు? 15 మంది ఐఏఎస్ ఐపీఎస్లు నెలల పాటు వెయిటింగ్. సీనియర్ ఐపీఎస్ ఏబీవీపై 5 ఏళ్లు కక్ష సాధింపే. సాయి ప్రసాద్కు 8 నెలలు నో పోస్టింగ్. జగన్ సేవలో తరించిన పలువురు అధికారులు, వారిపై కూటమి సర్కారు ఆచితూచి నిర్ణయం. ఈలోపే జగన్ రోతపత్రిక పెడబొబ్బలు. యాక్చువల్గా గత 5 ఏళ్లలో కూడా జరిగింది ఇదే అండి. మరీ ఘోరంగా ఏబీవీపై వెంకటేశ్వరరావు గారు ఏం చేశారు? 5 ఏళ్ల పాటు ఆయన్ని శిక్షించారు పాపం. తొలి అడుగు సక్సెస్. స్టాప్ లాగ్ బ్లాక్ అమరిక అంటండి. స్టాప్ లాగ్ అమర్చారంట తుంగభద్ర 19వ గేట్ దగ్గర. ఇవన్నీ 3 ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.